వాని హృదయం, వాడి శరీరమే నా దగ్గర ఉంది, కానీ వాని హృదయము నాకు చాలా దూరంగా ఉంది. వాని హృదయం వేటి మీదనో ఎవరి మీదనో పెట్టుకొని తిరుగుతూ ఉంది ఆ హృదయం. దేవుడు అంటాడు, నన్ను కాక నువ్వు దేన్ని ప్రేమించినా, ఎవరిని ప్రేమించినా, ఏ వస్తువుని ప్రేమించినా ఒకనాటికి నువ్వు ఏడుస్తా కూర్చుంటావు. దయచేసి నీ దృష్టి మళ్ళించి ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడని దేవుడు మొత్తుకుంటాడు. ఆడోళ్ళు మగవాళ్ళు అందరూ మైండ్ దగ్గర పెట్టుకొని ఈ మాటలు తీసుకోండి. నీ శరీరమే కాదు, నీ హృదయం కూడా దేవునికి కనెక్ట్ అయి ఉండాలి. నీ శరీరమే కాదు ఆయన సన్నిధిలో, నీ హృదయం కూడా ఆయన సన్నిధిలో ఉండాలి. కొంతమంది వాళ్ళ చెడు కార్యక్రమాలను నెరవేర్చుకోవడానికి దేవాలయాన్ని అడ్డం పెట్టుకుంటారని మీకు తెలుసా? వాళ్ళ అక్రమ కార్యాలను నెరవేర్చుకోవడానికి దేవుని మందిరాన్ని అడ్డం పెట్టుకుంటారని మీకు తెలుసా? మెసేజ్ పెట్టుకుంటారు, ఫలానా చర్చికి వస్తాను, నువ్వు కూడా అక్కడికి రా, మనం ఫలానా దగ్గర కలుద్దాం. మళ్ళీ ఎక్కడికి వస్తున్నారు, ఏ పేరుతో వస్తున్నారు? మీకు వింతైన విషయం చెప్పినా, వీళ్ళు కూడా అందరు లేచినప్పుడు లెగుస్తారు, వీళ్ళు కూడా ఆరాధిస్తారు, హల్లెలూయా చెప్తారు. మళ్ళా ఆ చెప్పిన టైం ప్రకారం వాడు వచ్చి ఎక్కడున్నావు, బయట ఉన్నా నేను అనగానే డింగమని లేచిపోయింది. వీడు మెసేజ్ పెట్టిన ప్రకారం ఆమె బయటకు వచ్చి ఎక్కడున్నావు, నేను నువ్వు చెప్పిన చర్చి దగ్గరికి వచ్చాను, ఎక్కడున్నావు అంటే వీడు లేచిపోతాడు. దరిద్రుడు, ఎవడికి కావాలరా నీ భక్తి అంటాడు దేవుడు. నేను కాదు మళ్ళీ అరే అంటున్నాడు ఏంది అనుకున్నారు. దేవునికి స్తోత్రం. ఎవరి చెవిలో రా నువ్వు క్యాబేజీలు పెడుతున్నావు, కాలీఫ్లవర్లు పెడుతున్నావు, ఎవరిని రా నువ్వు మోసం చేస్తున్నావు? వద్దు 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 వద్దు. తెలిసి తెలియక ఒకవేళ అడుగులు జారితే సరిదిద్దుకో. తప్పు చేయనుడు అంటూ ఎవడూ లేడు, పొరపాటు పడనోడు అంటూ ఎవరూ లేరు. దేవుడు కోరుతుంది ఏంటంటే దాన్ని విసర్జించి మారు మనసు పొంది తన వైపు తిరగమని. ఇప్పటిదాకా దూరంగా ఉన్న హృదయాన్ని దేవునికి దగ్గర చేసుకోమని దేవుడు పిలుస్తున్నాడు. ఇప్పటిదాకా ఆయన మాటలకు అవిధేయత చూపిన నీ హృదయాన్ని ఇక నుంచి విధేయత చూపినట్లు లోబరుచుకోమని మాట్లాడుతున్నాడు దేవుడు. ఆయన మాటలు విని మన హృదయం లోబడిన ఎంత మేలు మనకు అలాగే జరుగునుగాక. ఆయన మాట విని మన హృదయము ఆయనకు లోబడునుగాక, ఆయనకు లోబడునుగాక, ఆయనకు లోబడునుగాక. మనం ఇక్కడ ఎట్లా ఉన్నామో, బయట బహిరంగ జీవితంలో ఎలాగున్నామో, పర్సనల్ లైఫ్లో ఎలాగున్నామో అన్నీ నా తండ్రికి తెలుసు. దేవుడు ఒప్పుకుంటున్నాడా? దేవుడు ఒప్పుకోవట్లా. వేషధారణతో రాజీ పడుతున్నాడా? రాజీ పడట్లా. విసర్జించమంటున్నాడు. ఈ వేళ ఏం కోరుకుంటున్నారంట? హృదయంలో లాభాన్ని కోరుకుంటున్నారంట. చేసే భక్తి వెనక కూడా లాభాన్ని, భౌతిక లాభాన్ని ఆశిస్తా ఉన్నారు. అంటే వాళ్ళు ఏం ఆశించి వచ్చారో దేవుడికి అర్థమైపోయింది. కానీ భక్తుడు ఏమన్నాడు తెలుసా? యెహోవా నీవే నా భాగము అన్నాడు. యెహోవా నీవే నా స్వాస్థ్యము అన్నాడు. యెహోవా నీవే నా ధననిధి సంపదల గని అన్నాడు.
నాకు అక్కర్లుంటే ఉండొచ్చు, అవసరాలుంటే ఉండొచ్చు, సమస్యలుంటే ఉండొచ్చు, అవన్నీ నువ్వే తీరుస్తావు. కానీ వాటిని తీర్చమని కేవలం నిన్ను కాకాబట్టడానికి రాలా. నువ్వు అవి తీర్చినా తీర్చకపోయినా నువ్వు నా దేవుడవు, నన్ను ప్రేమించి ప్రాణం పెట్టిన వాడవు గనుక నేను నిన్ను ప్రేమిస్తున్నాను. గతకాలమందు నువ్వు చేసిన ప్రతి ఉపకారమును బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. కేవలం నిన్ను నిన్నే ప్రేమించి నువ్వు ఇచ్చినా ఇయ్యకపోయినా, నువ్వు పలికినా పలకకపోయినా, నువ్వు కృప చూపినా చూపకపోయినా నేను కాస్తో కోస్తో నిన్ను ఎరుగుదును గనుక ఇదిగో ప్రభువా, నేను నిన్ను నిన్నే ప్రేమించి నీ పాదాల దగ్గరికి వచ్చాను. నువ్వు చాలు, నువ్వు చాలు, నువ్వు చాలు. ఎన్ని హృదయాలు అలాగ ఉన్నాయి. నేనైతే దేవుని ముందుకు వచ్చినప్పుడు నేను అదే మనసుతో వస్తున్నానన్నా. నాకేదన్నా చేస్తాడేమో చూద్దామని కాదు, చేయాల్సింది నా కోసం ఎప్పుడో చేశాడు, నా కోసం ప్రాణం పెట్టాడు, ప్రాణం కంటే ఎక్కువగా నన్ను ప్రేమిస్తున్నాడు కనుక నన్ను ప్రేమించే నా ప్రభువు కోసం నేను పరిగెత్తుతున్నాను, కేవలం ఆయన్ని ప్రేమించే పరిగెత్తుతున్నాను అన్నవాళ్ళు ఎంతమంది ఉన్నారు? చేతులు ఎత్తండి. కానీ కొంతమంది విషయంలో దేవుడు ఏమంటున్నాడు? లాభమును అపేక్షించి వస్తున్నారు అన్నాడు. ప్రతిఫలాపేక్ష పొందగోరి ప్రతిఫలాపేక్షతో వస్తున్నారు అన్నాడు. దాని విషయంలో మనం బ్యాలెన్స్ అవుదాం. ఇక్కడే కాదు, మన మోకాళ్ళ మీద ప్రార్థనకి వెళ్ళినా కూడా, ప్రార్థనా గదిలో కూర్చున్నా కూడా ఫస్ట్ దేవుణ్ణి ప్రేమించే మనం కూర్చుందాం. మనం దేవుడు, మనకు దేవుడు ముఖ్యం. దేవుణ్ణి ప్రేమించుట అంటే ఏంటో తెలుసా? క్రమక్రమముగా ఆయన మాటలకు లోబడుట. దేవా, నిన్ను ప్రేమిస్తున్నాను కనుక నేను ఈ మాట దాటిపోవడానికి ఇష్టపడట్లేదు. దేవా, నిన్ను ప్రేమిస్తున్నాను కనుక నేను నీకు లోబడాలనుకుంటున్నాను. నిన్ను ప్రేమిస్తున్నానని నేను కూడా రుజువు చేసుకోవాలి ప్రభువా. నాకు ఆ శక్తిని నాయన, నాకు ఆ శక్తిని నాయన, నాకు ఆ బలాన్ని నాయన, నీ మాటకు లోబరచు నన్ను, లోబరచు, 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 నన్ను విర్రగొట్టు, నలగొట్టు, నాకెక్కిన పైత్యాన్ని దించు, నాలో నిండిపోయిన మోసాన్ని, అబద్ధాన్ని నమ్మి మోసపోయే తత్వాన్ని నిర్మూలం చేయి, నన్ను పరిశుద్ధపరచు, పరిశుద్ధపరచు, నీ మాటలకు లోబడినట్లు నన్ను చేయి, లోబడినట్లు నన్ను చేయి, లోబరచు. అవసరమైతే యాకోబు తొడగూడు వసలగొట్టినట్టు నన్ను విర్రగొట్టి నలగొట్టి నీ వశంలోకి తీసుకో, నీ వశంలోకి తీసుకో, నన్ను ఆకర్షించు, నన్ను ఆకర్షించు, నన్ను ఆకర్షించు అని దేవుని పాదాల దగ్గర పడి ఏడుద్దాం. వేషధారణ బతుకు నాకొద్దు ప్రభువా, నాసిరకం భక్తి నాకొద్దు ప్రభువా, జనాలను మోసం చేసే భక్తి నాకొద్దు ప్రభువా. యథార్థంగా నేను నీకు భక్తి చేయాలి, యథార్థంగా నిన్ను ప్రేమించాలి, యథార్థంగా నిన్ను సేవించాలి. నేను ఏది చేసినా ఎక్కడున్నా యథార్థంగా నడుచుకోవడానికి నాకు శక్తిని అయ్యా అని దేవుని పాదాల దగ్గర పడి మొర్ర పెడదాం, గోజాడదాం, యథార్థంగా ఉందాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏది కీలకమైందో దాని మీద మనం మనసు పెట్టాలి. ఏమండి, కొంతమంది తెల్లటి బట్టలు కడతారు, కొంతమంది రంగు బట్టలు కడతారు. ఈ తెల్ల బట్టలు కట్టినామె రంగు బట్టలు కట్టినామె ఎగతాళి చూసిద్ది, లోకాశాలు చావనట్టుంది, ఏందో ఈ వస్త్రాలు ఈ అవతారం అని. ఏమండి, అంటే నువ్వు తెల్ల బట్టలు కట్టి బయటికి కనపడి పరిశుద్ధురాలా బిల్డప్ ఇస్తున్నావు, లోపల నీ హృదయం ఎంత దరిద్రంగా ఉందో ఆయనకి తెలుసు.
నువ్వు తెల్ల బట్టలు కట్టుకొని ఆనందపడుతూ పక్కన కలర్ బట్టలు వేసుకున్న వాళ్ళని తృణీకరించి నీలో నువ్వు అహాన్ని పెంచుకుంటున్నావు, నిన్ను నువ్వు గొప్ప చేసుకుంటున్నావు, గర్వపోతువైపోతున్నావు. అలాగని తెల్ల బట్టలు వేసుకునే వాళ్ళందరూ అలాగ ఉంటారని నేను చెప్పట్లా. అలా ఆలోచించే అవకాశం ఉందా లేదా నేను చెబుతున్నాను. పరిశుద్ధంగా నువ్వు కనపడటం మంచిదే, కానీ హృదయాన్ని కూడా పరిశుద్ధంగా కాపాడుకునే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. పొరుగువాని ఆశించే విషయంలో కూడా నువ్వు జాగ్రత్తగా ఉండాలి. దేవుని ఎదుట నీ సమస్త ప్రవర్తన నీతియుక్తమైనదిగా ఉండునట్లు నడుచుకోవటానికి నువ్వు మెళకువగలిగి అడుగులు వేయి. ఈ ఒక్క పని నువ్వు కష్టపడి పోరాడి సాధించు. నువ్వు ఎలాగున్నావో ఫస్ట్ నిన్ను నువ్వు చూసుకో. ఈరోజు తన వాక్కు చేత దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు. యెషయాను దర్శించినట్టు, యోబును దర్శించినట్లు నిన్ను కూడా ఆయన తన వాక్కు చేత దర్శిస్తున్నాడు. నీలోనికి నువ్వు తొంగి చూసుకుని బ్రతుకు నీకు అర్థమైపోయింది. అర్థమైనప్పుడు నువ్వు ఖచ్చితంగా దాన్ని విసర్జించాలి, ఒప్పుకోవాలి దేవుని ముందు. దాని విషయమై అయ్యో అని యెషయా ఏడ్చినట్టు ఏడవాలి. అయ్యో దేవా, నీకు అభ్యంతరకరమైన పాపము నాలో ఉన్నదయ్యా. అయ్యో తండ్రి, నీకు ఆయాసకరమైన మార్గము నా యందున్నదయ్యా. ఫలానా విషయంలో నేను బలహీనంగా ఉన్నాను, ఫలానా విషయంలో నేను వీక్ అయి ఉన్నాను, నేను ఫలానా ధనాపేక్షలోనో, కాముకత్వంలోనో, శరీరక్రియల్లోనో, ఫలానా ఆలోచనలోనో, అహంలోనో, గర్వంలోనో, మోసంలోనో, మత్సరంలోనో, క్రోధంలోనో, అసూయలోనో, ఇదిగో ఫలానా విషయంలో నేను చాలా దారుణంగా ఉన్నాను ప్రభువా. నా పాపము నాకు తెలుసు ప్రభువా, నా లోపం నాకు తెలుసు ప్రభువా, నా పాపం నా కళ్ళ ముందు స్పష్టంగా నాకు కనపడుతుంది ప్రభువా, నేను దీన్ని ఒప్పుకుంటున్నాను. దేవా నన్ను కడుగు, దేవా నన్ను కడుగు, దేవా నన్ను కడుగు, నాకు దాని మీద జయమీ తండ్రి. నీకు లోబడిన బిడ్డగా నేనుంటే అవసరమైతే నన్ను కొట్టు, నన్ను విర్రగొట్టి నల్లగొట్టి నీకు లోబరుచుకో, కానీ నన్ను ఆశీర్వదించకుండా విడవద్దు. హల్లెలూయా, హల్లెలూయా. ఇలాగ దేవుణ్ణి నువ్వు వేడుకొని ఈ నూతన సంవత్సర శుభారంభంలో ఇత్యాది విషయాలలో నీవు ఈ కీలకమైనటువంటి వేషధారణ విషయంలో నీ బ్రతుకుని నువ్వు, నా బ్రతుకుని నేను దిద్దుకున్నట్లయితే రాబోతున్న సంవత్సరాల్లో రెండంతల దీవెన మనదే. దేవుని చేతిలో వాడబడే అద్భుతమైన పాత్రల మనమే. కొట్టు, గట్టి కొట్టు. ఎందుకు ఈ మాటలు దేవుడు మాట్లాడాడంటే, దేవుడు ఆ కృపలన్నీ మనకి ఇవ్వబోతున్నాడు. ఆ కృపలన్నీ మనకి ఇవ్వాలనుకుంటున్నాడు. ఆయన దాచి ఉంచిన స్వాస్థ్యం ఎంతో గొప్పది. అది పొందుకున్నట్లు మనకి కృప చూపాలని దేవుడు ఇంతగా మాట్లాడుతున్నాడు.